ఎమ్మార్పీఎస్ అధ్యక్షులుగా లాల్ కుమార్ మాదిగ నారాయణఖేడ్ నియోజకవర్గంలోని కంగ్డి మండలం పరిధిలోని తడ్కల్ క్లస్టర్లోని అంబేద్కర్ భవనంలో ఎమ్మార్పీఎస్ కార్యవర్గ సమావేశం సోమవారం నిర్వహించారు. తడ్కల్ క్లస్టర్ ఎమ్మార్పీఎస్ నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నిక నిర్వహించడం జరిగింది. ఎమ్మార్పీఎస్ నారాయణఖేడ్ కన్వీనర్ అలిగే జీవన్ ఆధ్వర్యంలో తడ్కల్ క్లస్టర్ ఎమ్మార్పీఎస్ అధ్యక్షునిగా లాల్ కుమార్ మాదిగ, ఉపాధ్యక్షులు బాన్సువాడ సాయిలు మాదిగ, ఎర్రోళ్ల అంజయ్య మాదిగ, ప్రధాన కార్యదర్శిగా లింగోల యాదయ్య మాదిగ, కార్యదర్శులు చిలుక గంగాధరం, భాస్కర్, మనోహర్, ఏసన్న నియమించారు. ఎమ్మార్పీఎస్ కమిటీ సభ్యులుగా విజయ్, సాయిలు, రాజు, నవీన్, సాయిలు, రవి, మల్లయ్య, యేసు, భాస్కర్, పవన్ కుమార్, శరణప్ప, యాదయ్య ఎన్నికయ్యారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా నారాయణఖేడ్ కన్వీనర్ గా అలిగే జీవన్ మాట్లాడుతూ నారాయణఖేడ్ నియోజకవర్గంలోని అన్ని మండలాల పరిధిలోని అన్ని గ్రామాలలో ఎమ్మార్పీఎస్ అధ్యక్షులుగా బలోపేతం కోసం కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలోని తదితరులు పాల్గొన్నారు.
అమాయకమైనటువంటి మాలలను రెచ్చగొట్టి మీటింగ్కి తీసుకుపోయి ఆ మీటింగ్లో కొందరు వ్యక్తులు అనవసరమైనటువంటి మాటలు మాట్లాడడం జరిగింది. ఖబర్దార్, నోరు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడాలని ఈ సందర్భంగా ఈ యొక్క తంగ్ తడకల్ మండల కేంద్రంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఏదైనా సభ సమావేశాలు పెట్టుకునే అధికారం రాజ్యాంగం ఇచ్చింది. మీ కులానికి సంబంధించి మీ మతానికి సంబంధించి మీరు పెట్టుకోండి, కానీ మా అధినాయకుని మాత్రం కించపరిచే విధంగా దురుసు ప్రవర్తనతోటి అసభ్యకంగా మాట్లాడితే మాత్రం నాలుకల కోస్తామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.
జై మాదిగా, జై మాదిగా.
ఈరోజు గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఈరోజు సామాజిక ఉద్యమాలు చేస్తూ ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా ఈరోజు పోరాటం చేస్తూ ఉన్నారు గత ముప్పై సంవత్సరాలుగా. ఈరోజు చిన్నపిల్లల గుండె జబ్బుల ఏదైతే పోరాటం ఫలితంగా ఈరోజు ఆరోగ్యశ్రీ పథకం వచ్చిందనేది కూడా ఈ సందర్భంగా ఈ సమాజం గుర్తుపెట్టుకోవాలని మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా వృద్ధులు, వితంతువులు, చేయూతదారులకు పెన్షన్ కూడా రెండు వందలున్న పెన్షన్ ఈరోజు రెండు వేలు కూడా అదేవిధంగా నాలుగు వేలు కావాలని కూడా ఈ సందర్భంగా ఆ మందకృష్ణ మాదిగ గారి పోరాట ఫలితమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా నాలుగు కిలోలు ఉన్నటువంటి రేషన్ బియ్యం కూడా ఈరోజు ఆరు కిలోలు పెంచినటువంటి చరిత్ర కృష్ణమాదిగ గారిదే ఉన్నదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇదే విధంగా అనేక పోరాటాలు ఈరోజు తెలంగాణ ఈ తెలుగు రాష్ట్రాలలో కూడా మందకృష్ణ మాదిగ గారి పోరాటాల ఫలితంగానే అనేక సామాజిక కుల ఉద్యమాలు నిర్మాణమైనాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు సోదర వర్గం మాల వర్గానికి తెలియజేస్తూ ఉన్నాం. మాల కులంలో ఉన్నటువంటి కొందరు స్వార్థపరుల వల్ల ఏదైతే ఏబిసిడి వర్గీకరణ, ఎవరి జనాభా ఎవరి వాటా ఎవరి జనాభా ఎంత ఉన్నదో వారికి ఆ వాటా రావాలని ఈరోజు సుప్రీంకోర్టు తీర్పిస్తే కొందరు ఎస్సీ ఎస్సీ వర్గీకరణను అడ్డుకుంటామని తెలియజేస్తూ ఉన్నారు. ఏవేవో మాటలు మాట్లాడుతూ ఉన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఈ రిజర్వేషన్లు అన్నదమ్ముల్లాగా అందరూ కూడా ఎవరి జనాభా ఉన్నదో వారి వాటా ప్రకారం.